మనకి పెన్షన్లను పంపిణీ చేసే జిల్లాల లిస్ట్ అనేది విడుదల కావడం అయితే జరిగింది. సంక్రాంతి కానుకగానే ఈ కొత్త పెన్షన్లు పంపిణీ చేసే విధంగా మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగిందండి. మనకి ఏదైతే సంక్రాంతి కానుకగా ఈ కొత్త పెన్షన్లు అనేది ఇవ్వబోతున్నారు కాబట్టి మనకి ఏదైతే ఎన్నికల హామీ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారంగానే ఎవరైతే రెండు వేల రూపాయల పదహారు రూపాయలు తీసుకున్నారో వారికి నాలుగు వేల పదహారు రూపాయలు, మూడు వేల పదహారు రూపాయలు తీసుకున్న వారికి ఆరు వేల పదహారు రూపాయలు అనేది మనకి కొత్త పెన్షన్లుగా కిందిగా మారుస్తూ వీళ్ళందరినీ మనకి ఉత్తర్వాల కింద జారీ చేయడం అయితే జరిగింది. వీళ్ళందరికీ తక్షణమే కొత్త పెన్షన్లు అనేది శాంక్షన్ చేయాలని, అదేవిధంగా కొత్త పెన్షన్ల కింద వారిని అర్హులుగా ప్రకటించాలని మనకి ఈ జిల్లాలో ఉన్న వారిని మాత్రమే లీస్ట్గా పరిగణించి మనకి లీస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది ఒక గంట క్రితమే. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాల కోసం మీకు అందించడానికి ఈ వీడియో రూపంలో మీకైతే రావడం మీకోసం రావడం అయితే జరిగింది. వీడియో చెప్పడానికి కీలకమైన అప్డేట్స్ అనేది తీసుకొని అర్జెంట్ కోసం అర్జెంట్లో మీకు ఈ వీడియో అనేది అందిస్తాను అందిస్తున్నాను. సో తప్పకుండా ఈ వీడియోలో మీకు పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ అనేది ఖచ్చితంగా అది అర్థమయ్యే ఇన్ఫర్మేషన్ అనేది ఖచ్చితంగా అవసరం పడే ఇన్ఫర్మేషన్ అనేది మీరు ఇక్కడ తెలుసుకోవడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. మొత్తంగా రేపు ఏ ఏ జిల్లాలలో ఎన్ని జిల్లాలలో ఈ కొత్త పెన్షన్లు అనేది పంపిణీ చేస్తున్నారు, మొదటిగా మనకి ఎటువంటి వారికి పెన్షన్లు అనేది అర్హుల కింద ప్రకటించారు, ఎటువంటి వారికి ఈ పెన్ ఈ పెన్షన్లు అనేది పంపిణీ చేయబోతున్నారు అన్నదానిపై ఈ వీడియోలో మీకు పూర్తి సుష్ట సమాచారం అయితే అందిస్తాను. అదేవిధంగా మనకి అలాగే ఈ పెన్షన్లు అనేది అందరికంటే ముందుగా మీ ఖాతాలో జమ కావాలంటే ఏం చేయాలో కూడా ఈ వీడియోలో మీకు పూర్తి మొత్తంలో కీల మనకి కీలకమైన ఇన్ఫర్మేషన్ అనేది మీకైతే ఈ వీడియోలను అయితే అందించడానికి ప్రయత్నిస్తాను. కాబట్టి సో ఖచ్చితంగా ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. అదేవిధంగా మనకి చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు కాబట్టి సో తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకుంటే నేను పెడుతున్న ప్రతి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ న్యూస్ అప్డేట్స్ అనేది అందరికంటే ముందుగా మీకే తెలుసుకోవడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే మీకైతే చెప్తున్నాను. సో ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ అనేది మనమైతే ఇక్కడ తెలుసుకుందాం. మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గత ఎనిమిది, తొమ్మిది, పన్నెండు, పది నెలల నుంచి మనకి పాత పెన్షన్లే అనేది పంపిణీ చేస్తున్నారు. సో మనకి అప్పటి నుంచి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కొత్త పెన్షన్లు అనేది పంపిణీ చేయాలి. కానీ ప్రభుత్వం దగ్గర కొన్ని బడ్జెట్ కారణాల వల్ల, అదేవిధంగా కొన్ని కారణాల వల్ల ఈ కొత్త పెన్షన్లు అనేది మనకి ఇప్పటివరకు అమలు చేయలేదు. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని సీఎం రేవంత్ రెడ్డి గారు మనకి ఇచ్చిన హామీని నెరవేర్చుకునేందుకు ఇప్పుడే సరైన టైం సమయం అని మనకి సంక్రాంతి కానుకగానే ఈ జనవరి నెలలో రెండు వేల ఇరవై ఐదులో మనకి కొత్త పెన్షన్లు అనేది పంపిణీ చేయాలనే ఆశతో ప్రభుత్వం అయితే ఉందంట. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ఇప్పుడు వచ్చిన మనకి సమయం అనేది తీసుకొని మనకి బడ్జెట్ అనేది కేటాయించుకోరంట. మనకి ఇక పెన్షన్ డబ్బులు అనేది పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలో జమ చేయడమే లేట్గా ఉందని అయితే చెప్పుకొని మనకి రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాలలో మనకి కొత్త పెన్షన్లు అనేది పంపిణీ చేస్తున్నారంట. మొదటిగా మనకి కరీంనగర్, రంగారెడ్డి, సంగారెడ్డి, మెదక్, మేడ్చల్, హైదరాబాద్ ఇటువంటి జిల్లాలలో పెన్షన్లు అనేది పంపిణీ చేయబోతున్నారంట. సో ఇటువంటి జిల్లాలలో బ్యాంక్ అకౌంట్ల ద్వారా, పోస్ట్ ఆఫీసుల ద్వారా ఎవరైతే పెన్షన్లు అనేది తీసుకుంటున్నారో సో వాళ్ళందరికీ మనకి రేపు అనేది పెన్షన్ల పంపిణీ అనేది ఉంటుందంట కా సంక్రాంతి కానుకగా. అవి కూడా మనకి కొత్త పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయలు ఆరు వేల పదహారు రూపాయల కిందగా పరిగణించాలని అయితే చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా గత నెలలో కట్టైన పెన్షన్లు కూడా, డిసెంబర్ నెల పెన్షన్లు కూడా మీ ఖాతాలో జమ చేయాలని కూడా జమ చేయాలని కూడా ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది. మనకి అందరికంటే ముందుగా ఈ పెన్షన్లు అనేది మీ ఖాతాలో జమ కావాలంటే తప్పకుండా ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది మీరైతే చేయించుకొని ఉన్నట్టయితే నేరుగా మీ ఖాతాలోకి డబ్బులు రావడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే మీరు ఇక్కడ తెలుసుకోవచ్చు. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. Thank you guys.